చెప్పి ఒప్పించగలవారు, చేసిన వాగ్దానాలను అక్షరాలా పాటించగలవారు ఈ కార్యభారం వహించాలి. తమ తరువాత రాజ్యభారం వహించవలసిన యువరాజు గారే రాయబారిగా వెళితే మంచిదని నా మనవి.
మహామంత్రి గారు ఆలోచించే నిర్ణయించారు ప్రభు.
అలాగే ఈ రాజ్యభారాన్ని ముందు వారి బుద్ధి, తర్వాత మా భుజాలు మోస్తున్నాయి. సింగన్న గారు, చిరంజీవికి వర్తమానం పంపించండి.
సుబుద్ధి, సారంగధరుల వారు అంతఃపురంలోనే ఉన్నారా?
లేరు నాన్నగారు, గురువుల వారి వద్ద భారత ధర్మాలు వింటున్నారు.
సరే, నీ వెంటనే వెళ్ళి మహారాజుల వారి ఆజ్ఞ మనవి చేసి వారిని వెంట తీసుకురా.
నన్నయ్య భట్టు గారిని కూడా దయచేయమన్నామని మనవి చేయి.
చిత్తం మహాప్రభు.